kartikapurnima, కేదార వ్రతం, జ్వాలా తోరణం, దేవ దీపావళి విశిష్టత. కార్తీక మాసంలోని పౌర్ణిమ అనేది అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ రోజున సర్వదేవతలను ఆరాధించడం ద్వారా పాప విముక్తి కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. శివుడి భక్తుల కోసం కార్తీక పౌర్ణిమ రోజు శివారాధన, వ్రతాలు, దీపారాధనలు విశేష ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. 1. kartikapurnima. kartikapurnima రోజున స్నానం, దానం, దీపారాధన చేసే పుణ్యఫలాలు ఎంతో విశిష్టంగా ఉంటాయి. ఈ రోజు పుణ్య నదుల్లో స్నానం చేయడం ద్వారా పూర్వజన్మ పాపాలు తొలగుతాయని మన ప్రాచీన శాస్త్రాలు చెబుతున్నాయి. శివ, విష్ణువు, సర్వదేవతలను పూజించడం ద్వారా వారి కృపను పొందవచ్చు. 2. కేదార వ్రతం. కేదార వ్రతం కార్తీక మాసంలోని శివ భక్తులకు అత్యంత ప్రాముఖ్యమైనది. ఈ వ్రతాన్ని 21 రోజులు చేయడం ద్వారా శివుని కృప పొందవచ్చు. కార్తీక పౌర్ణిమ రోజున ఈ వ్రతం పూర్తి చేస్తారు. ఈ వ్రతంలో శివుడికి కేదారేశ్వర రూపంలో పూజ చేయడం ద్వారా ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చని భక్తులు విశ్వసిస్తారు. కేదార వ్రతం చేయడం వల్ల ఆరోగ్యకరమైన జీవితం, శాంతి, సుఖం, సంపద లభిస్తాయని నమ్మకం. 3. జ్వాలా తోరణం. కార్తీక పౌర్ణిమ సాయంకాలం భక్తులు గృహాల ముందు దీపాలను వెలిగించి జ్వాలా తోరణం చేస్తారు. దీపాలతో తీర్థయాత్రలు, గృహాల వద్ద ఈ దీపారాధన చేయడం శుభప్రదం. జ్వాలా తోరణం ద్వారా ఇంటికి సుఖశాంతులు, సంపదలు చేకూరుతాయని విశ్వాసం. 4. దేవ దీపావళి. దేవ దీపావళి అనేది కార్తీక పౌర్ణిమ రోజున దేవతలకు సమర్పించబడిన ప్రత్యేక పండుగ. దీని సందర్భంగా గంగా నది, గోదావరి, ఇతర పవిత్ర నదుల వద్ద దీపాలను తేలుస్తారు. ఈ దీపాలను తలపులు అని కూడా అంటారు. దేవ దీపావళి వేడుకలు ముఖ్యంగా కాశీ, వారణాసి వంటి ప్రదేశాలలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ రోజు దేవతలను పూజించడం వల్ల పాప విముక్తి లభించి పుణ్యాలను పొందవచ్చని భక్తులు విశ్వసిస్తారు. 5. కార్తికేయ కథ. కార్తికేయుడు మహాదేవుడి కుమారుడిగా జన్మించినవాడు. తారకాసుర అనే రాక్షసుడు భూలోకానికి, దేవతలకు అణచివేయలేనంత బాధ కలిగించడంతో అతడిని సంహరించడానికి శివుడి కుమారుడిగా కార్తికేయుడు అవతరించాడు. కార్తికేయుడు అద్భుతమైన ధైర్యంతో తారకాసురుడిని సంహరించి భూలోకాన్ని రక్షించాడు. ఈ ఘనత కారణంగా కార్తికేయుని దేవసేనాధిపతిగా వర్ణించారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.